Good evening my dear founders. అదేవిధంగా ప్యానల్ లిస్ట్లో ఉన్న లీడర్లకి, వాట్సాప్ గ్రూప్ నెంబర్లకి, ప్రతి ఒక్కరికి వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. మనకి ఈరోజు కామెంట్స్ తిట్టుతూ మాట్లాడదాం my dear founders. ఎందుకంటే ప్రతి ఒక్కరు నన్ను తిట్టడం మొదలెట్టారు. ఎందుకంటే కంపెనీలో ఎన్ని డబ్బులు వస్తున్నాయని చెప్తున్నా నువ్వు ఇస్తావా, లేదా ఎవరైనా తీసుకొచ్చేస్తారా, ఏ కంపెనీ ఇస్తుంది అని కొన్ని కొన్ని ఫేక్ ఫేక్ న్యూసెస్, అదేవిధంగా కొంచెం కొంచెం బ్యాడ్గా కామెంట్స్ అనేది చేయడం అయితే జరుగుతుంది. My dear founders, ఒకటే మనం ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాం my dear founders విషయం ఇది మీకు తెలుసు. కొన్ని కొన్ని మీటింగ్స్లో విన్నారు, ఓ కరెంట్ మీటింగ్లో విన్నారు, అదేవిధంగా కార్పొరేట్ CEO ash యొక్క వెబినార్లో కూడా మీరు వినడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఫౌండర్ కూడా వినిట్ వినిట్గా సక్సెస్ అవుతారని చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు ఒక మీటింగ్లో మీరు కార్లు కొనేస్తారు, బిల్డింగ్లు కొనేస్తారు అని ఒక పదాన్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే మీ డౌన్ లైన్లో ఒక సింగిల్ ఫౌండర్ డౌన్ లైన్లో ఇప్పటి వరకు అంటే కంపెనీ స్టార్ట్ అయినప్పటి, కంపెనీలో జాయిన్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు చేస్తున్న అప్డేట్స్ అంటే దాదాపు ఒక గ్రేట్ లీడర్ ఉన్నారు, ఎవరైనా సరే ఒక గ్రేట్ లీడర్ అనుకుందాం. ఆ గ్రేట్ లీడర్ దగ్గర 100 మంది టీము లేదా ఒక 1000 మంది టీము ఎగ్జాంపుల్, ఓకేనా? 1000 మంది టీం గ్లోబల్ లీడర్ అని మనం ఒక పేరు పెట్టాం కాబట్టి మనం ఆయన పేరు చెప్పకూడదు, కానీ 1000 మంది టీం, 1000 మంది ప్యాకేజీ కొనుగోలు చేసినప్పుడు కంపెనీ నుంచి, ఓకేనా? మీరు నన్ను తిట్టడం కాదు, నేను చెప్పిన మాటలు క్లారిటీగా మీరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని ఆ తర్వాత నన్ను తిట్టారు కాబట్టి నేనైతే ఫీల్ అవ్వను. మీరు తిట్టినా తిట్టకపోయినా నేను ఎప్పుడు కంపెనీ అప్డేట్స్ క్లారిటీగా చెప్పడం అయితే జరుగుతుంది ఉన్న విషయం కూడా. ఇప్పుడు 1000 మంది ఉన్న గ్లోబల్ టీమ్ లీడర్ ఉన్నారు. అయితే ఈ గ్లోబల్ టీంకి 1000 మంది టీం ఉంటే 1000 మంది కలిసి ఓకంటే ప్యాకేజీ మనం కొనుగోలు చేసినప్పుడు ఏమవుద్ది my dear founders? మీకు తెలుసు కదా, 1000 మంది ప్యాకేజెస్ని ఫస్ట్ సేల్ కింద మిమ్మల్ని జాయిన్ చేసిన వాళ్ళకి మొత్తం ఇవి వెళ్ళిపోతే కారు కొనరా, బంగ్లా కొనరా, ఆ డబ్బులతో ఎన్ని డబ్బులు వస్తాయి, ఎన్ని డాలర్స్ వస్తాయి? 1000 మంది కట్టిన డబ్బులు సపోజ్ ఒక 10,000 వేసుకుందాం, నువ్వు కట్టే ప్యాకేజీ 10,000 ఇంటూ 1000 ఎంత అయింది లెక్కెట్టుకో. లెక్కెట్టుకుంటే కారు ఏంటి, బంగ్లా కూడా వస్తుంది. అదే మరి ఫస్ట్ సేల్ గురించి ఆ ఒక్క సేల్ వదిలితే చాలు, ఆ సేల్స్ వల్ల మీరు కార్లు కొంటారు, బంగ్లాలు కొంటారు అని చెప్పేది, ఓకేనా? నేను సింగిల్ ఫౌండర్ కాబట్టి నాకేం రాదు, అది కూడా నేను ఎవరికి చెప్పాల్సిన పని కూడా లేదు. నా కింద ఏ సింగిల్ ఫౌండర్స్ కానీ ఏ కస్టమర్స్ కానీ ఎవరు డౌన్ లేరు, ఎవరు లేరు. మరి అంటే నేను ఎందుకు భయపడతాను? నేను దేనికి భయపడను. కంపెనీ డబ్బులు తీసుకుంటే లేకపోతే లేదు, అంతవరకే. కానీ నా కింద టీం ఉంది కాబట్టి నేను వీడియోస్ చేస్తున్నానంటే కాదు కదా. సింగిల్ ఫౌండర్కి వాళ్ళకున్న లక్ష్యాన్ని, వాళ్ళకున్న అప్డేట్స్ని, ఎందుకంటే చాలామందికి ఫోన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, టచ్ ఫోన్ ఉండొచ్చు, లేకపోవచ్చు, పైగా దూరం అయితే వాళ్ళకి ఏ అప్డేట్స్ తెలియదు కాబట్టి ఉన్న విషయాన్ని మనం చెప్తున్నాం క్లారిటీగా, ఓకేనా? క్లారిటీగా ఉన్నదే మనం చెప్తున్నాం. ఇలా జరుగుతుంది, ఇలా కమిషన్స్ వస్తాయి, ఇలా బోనస్లు వస్తాయి, ఇలా వచ్చిన తర్వాత మీరు ఇలా చేసుకోవచ్చు. కంపెనీ నుంచి మీకు ట్రాఫిక్ వస్తున్నట్టయితే, కంపెనీ నుంచి మీకు కస్టమర్స్ వచ్చినట్టయితే కంపెనీ అనేది ఈ విధంగా సక్సెస్ చేస్తుంది అని ఉన్న విషయాన్ని మనం చెప్తున్నాం. కానీ కంపెనీ అనేది ఈ 18వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు మనకి ఏ అప్డేట్స్ అనేది ఇవ్వబోతుందో మనం వేచి ఉండాలి my dear founders. ఇన్ని సంవత్సరాలుగా మనం వెయిట్ చేసాం. అదేవిధంగా మనకి ఈ ఒక్క 18, 19, 20, 21, ఇంకా 4 రోజులు ఉన్నాయి. ఈ 4 రోజులు మనకి ఏ అప్డేట్స్ వస్తాయో, కేవైసీ గురించి వస్తుందా, లేకపోతే ట్రాఫిక్ గురించి వస్తుందా, లేదా మనకి ఈ కస్టమర్స్ ఇవ్వడానికి ట్రాఫిక్ ప్యాకేజ్ గురించి జరుగుతుందా అనే విషయాన్ని మనం పర్టికులర్గా తెలుసుకోవాలి. ఓకేనా? నేను మనీ ఇచ్చేస్తారా, మీరు ఎంత వచ్చేస్తుంది అంత వచ్చేస్తుందని చెప్తున్నారు కదా, నాకు ఏమైనా ఉన్నాయా డబ్బులు? లేవు కదా. కంపెనీ ఏ అప్డేట్ చెప్తే అది మనం చెప్తాం. కంపెనీలో మనకి ఇంత బిజినెస్ ఉందని మీ టీమ్ లీడర్స్ చెప్పుంటారు, అర్థమైందా? అదేవిధంగా మిమ్మల్ని జాయిన్ చేసిన వాళ్ళు అంత వచ్చేస్తుంది ఎంత వచ్చేస్తుంది అని చెప్పారు. మీరు వాళ్ళని అడగండి, నన్ను కాదు. నా డౌన్లో ఎవరు లేరు, నేను ఎవరికి సమాధానం చెప్పక్కర్లా. నేను ఒకరికి సమాధానం అనేది చెప్పవలసి ఉంది. ఎవరికి? నన్ను జాయిన్ చేసిన వాడికి. నేను అతన్నే అడుగుతా, నేను యూట్యూబ్ చేస్తున్నా, మరి ఏంటి నేను పెట్టిన డబ్బులు మన నాకు రావాలి కదా. ఆయన చేసినాడు ఒక 15 మంది 20 మంది టీం చేసుకున్నాడు. మేమందరం ఒక రెండు ప్యాకేజీ తీసుకున్నాం అనుకో, ఆయనకి ఫస్ట్ సేల్ కింద 20 మంది ఉన్నాం, ఏమవుద్ది 2 లక్షల రూపాయలు వస్తుంది ఫస్ట్ సేల్ కింద ఆయనకి. అంటే 20 మంది ఫౌండర్స్ ప్యాకేజీ బై చేస్తే ఫస్ట్ సేల్కి వాళ్ళకి 2 లక్షలు వస్తుంది. రెండో సేల్కి కంపెనీ ఇచ్చిన పర్సంటేజ్ బట్టి వాళ్ళకి మనీ అనేది వస్తుంది. ఓకేనా మేడం ఫౌండర్స్? ఈ విధంగానే కంపెనీ అనేది ఫస్ట్ సేల్కి చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే చాలామంది ఎన్నో విత్డ్రాల్స్ అనేది పెట్టుకున్నారు, కానీ అవి రాలేదు. తెలుసా మీకు ఈ విషయం? మీరు నన్ను తిట్టడం కాదు, ఉన్న వాస్తవాన్ని తెలుసుకోండి, క్లారిటీని తెలుసుకోండి, జరుగుతున్న అప్డేట్స్ని వినండి, కంపెనీ అప్డేట్స్ని చూడండి. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అనేది పెట్టండి, నేను ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. My dear founders, మీరు ఉన్నది క్లారిటీగా మంచిగా మన కంపెనీలో ఏం సబ్జెక్ట్ కావాలన్నది కూడా చెప్పండి, నేను దాని గురించి చెప్పడైతే ఇప్పుడు ఉంటా. అయితే ఒకటి, అసలు మన కంపెనీ యొక్క లక్ష్యం, onpassive కంపెనీ లక్ష్యం ఏంటి అనే ఒక క్వశ్చన్ అనేది నా మనసులో వచ్చింది. అది దానికోసం నేను రీసెర్చ్ చేసి రేపు పొద్దున్న ఉదయం వీడియో అనేది చేస్తాను my dear founders. ఎందుకంటే కంపెనీ లక్ష్యం ఏంటి, ఫౌండర్స్ని సక్సెస్ చేయడానికా, బిజినెస్ డెవలప్మెంట్ చేయడానికా అనే ఒక విషయం గురించి నాకు ఆలోచన అనేది వచ్చింది మధ్యాహ్నం. నేను దాని గురించి వీడియో చేయట్లేదు, కానీ కామెంట్స్లో నన్ను చాలామంది ఇలా తిట్టేసరికి, మీరు తిట్టండి కాదన్న నేను, కానీ అదే పని మీద తిట్టకండి. క్లారిటీతో నేను చెప్పిన వీడియో చూసి తెలుసుకొని అప్పుడు మనం నాతో మాట్లాడండి. ఓకేనా? అదే నాకు ఇంకొక కామెంట్ కూడా వచ్చింది my dear founders, అతనికి వాట్సాప్ గ్రూప్లో 100 మంది ఉన్నారంట, 100 మంది కాదు 1000 మంది ఉన్నారంట, 1000 మందితో నేను రిపోర్ట్ చేపిస్తాను అన్నారు. ఈ వాట్సాప్ గ్రూప్లో 1000 మంది ఉంటే ఏంటి, 2000 మంది ఉంటే నాకేంటి సార్? ఆ వాట్సాప్ గ్రూప్లో 1000 మంది మిమ్మల్ని జాయిన్ చేసుకున్నారనుకో, లేదంటే ఆ 1000 మందిని మీ కింద జాయిన్ అయ్యి ఉంటే రేపు పొద్దున కంపెనీ డబ్బులు ఆ 2000 మంది కట్టిన ప్యాకేజెస్ ఉంటాయి కదా, అప్పుడు ఎంత వస్తుందో తెలుసా మీకు? 1000 మంది 10,000 అంటే 2 కోట్ల రూపాయలు వస్తుంది మీకు. ఓకేనా? ఫస్ట్ సేల్కి మీకు 2000 మంది మీ గ్రూప్లో ఉన్నారా అన్నారు కదా, 2000 మంది ప్యాకేజెస్ కడితే మీకు 2 కోట్ల రూపాయలు వస్తాయి. అర్థమైందా? 2 కోట్ల రూపాయలు గవర్నమెంట్కి ఇన్కమ్ ట్యాక్స్ ఏ విధంగా కడతావు ఏంటి అనేది మొత్తం చూసుకొని అప్పుడు నా మీద కంప్లైంట్, సరేనా? మీరు యూట్యూబ్ ఛానల్ ఉంది, 6 సబ్స్క్రైబర్లు ఉన్నారు, వీడియోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నేను ముందుకెళ్ళాలంటే ఏమైనా చేయగలను, మీ డీటెయిల్స్ని కాపీ చేయగలను, చాలా విధాలుగా మిమ్మల్ని యూట్యూబ్లో చెప్పగలను. కానీ అవన్నీ ఎందుకు? మీకు 1000 టీం ఉంటే మాకెందుకు, 2000 టీం ఉంటే మాకెందుకు, మీకు క్రెడిట్స్ వస్తే మాకెందుకు, బోనస్ వస్తే మాకెందుకు, మాకేం ఇస్తారా మీరు? ఇవ్వరు కదా. ఇప్పుడు 100 మంది టీం ఉంది, 100 మంది ప్యాకేజెస్ కడితే ఎంత వస్తుంది? 100 మంది, 100 మంది ఇంటూ 10,000 లెక్కేసుకుని సింపుల్గా 100 ఇంటూ 10 దాదాపు ఒక్క నిమిషం ఆగండి, 100 ఇంటూ 10,000, ఒక్క నిమిషం, 100 ఇంటూ 10,000 కోటి రూపాయలు. ఓకేనా? కోటి రూపాయలు వస్తుంది మీకు. ఒక కోటి రూపాయలు కాదు, సారీ, 10 లక్షలు, ఒకటి పదులు వందలు వేలు 10,000 లక్ష 10 లక్షలు. ఓకే, మీకు వచ్చేది సింపుల్గా 10 లక్షల రూపాయలు వస్తుంది. 100 మంది టీం ఉంటే. మరి 1000 మంది గ్రూప్స్లో ఉండి 1000 మంది ప్యాకేజెస్ మీ డౌన్ లైన్లో ఉంటే మీకు ఎందుకు కొన్ని కోట్ల రూపాయలు వస్తాయి మీకు. అలా వచ్చినప్పుడు ఆ ఒక్క రూపాయిని నిలబెట్టుకోండి బ్రదర్. ఓకేనా? నేను తిట్టానని కాదు, పోడానని కాదు, మన కంపెనీలో ఉన్న విషయాన్ని ఉన్నట్టుగానే మనం చెప్పడం అయితే జరుగుతుంది ప్రతి ఫౌండర్కి. వాళ్ళ ద్వారా నేను రూపాయి తీసుకోను, ఎందుకంటే వాళ్ళని నేను ఇప్పుడు జాయిన్ చేయలేదు. ఇప్పటికి కూడా నేను సింగిల్ ఫౌండర్గా చెప్తున్నా, ఎవరు జాయిన్ చేసుకోలేక కాదు, లేదా నాకు టీం లేక కాదు, కేవలం నేను సింగిల్ ఫౌండర్. ఎందుకు? కంపెనీ డబ్బులు ఇచ్చిందనుకో తీసుకుంటా, నాకు ట్రాఫిక్ ఇచ్చితే తీసుకుంటా, కస్టమర్స్ ఇస్తే తీసుకుంటా. అంతేగాని నా డౌన్లైన్లో ఉన్న 100 మంది అయినా, 200 మంది అయినా, లేదా 10 మంది అయినా, లేదా ముగ్గురు అయినా సరే వాళ్ళకి ప్యాకేజెస్ తీసుకుంటే డబ్బులు వచ్చేది నాకే, టీం ఉన్నవాడికే. అర్థమైందా? దీన్ని ఫస్ట్ సేల్ అంటారు. ఫస్ట్ సేల్ గురించే చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఒకవేళ ఫస్ట్ సేల్ పూర్తి అయితే ఒక్కొక్కరు ఎంత మనీ వస్తుందో తెలుసా? కంపెనీ నుంచి దాదాపు కోట్లు వస్తాయి. ఈ విషయం అందరికీ తెలుసు. వాటిని బయట పెట్టమంటావా చెప్పు, పెడతా.